రండి రండి, Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. ఈరోజు మనం మందరుడు చెప్పిన asapotu nakka katha తెలుసుకుందాం. ఒక అరణ్యంలో ఒక వేటగాడు ఒక జింకను చంపాడు. దానిని వాడు భుజాన వేసుకొని పోతుండగా అటువైపుగా వచ్చిన పామును చూడకుండా తొక్కేశాడు. వేటగాని కాలి కింద పడిన పాము చనిపోతూ ఆఖరి క్షణంలో అతడిని కాటివేసింది. దాంతో ఆ వేటగాడు తక్షణమే మరణించాడు. ఇలా జింక, పాము, వేటగాడి శవాలు ఆ అడవిలో పడి ఉన్నాయి. ఆ సమయంలో ఆహారం కోసం అటువైపుగా వచ్చిన ఒక నక్క ఈ మూడింటిని చూసింది. అంతే, దాని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ రోజు లేస్తూ ఎవరి ముఖం చూశానో గాని ఒకేసారి జింక, పాము, మనిషి దొరికారు. ఈ ఆహారం నాకు చాలా రోజులకు సరిపోతుంది. ఇక నాకు ఆహారం కోసం ఎటువంటి లోటు ఉండదు. ఆహా, నా భాగ్యమే భాగ్యం కదా, నన్ను మించినవాడు లేనే లేడు కదా అనుకుంటూ ఆనందంతో ఊల పెడుతూ అటు ఇటు గెంతింది. పకపక వికవిక నవ్వుకుంటూ తుళ్ళిపడింది. కాసేపటికి ఆకలి విషయం గుర్తొచ్చి ఈ పూటకు ఏం తిందామా అని మూడింటి వంక చూసింది. అయితే ఆ మూడింటిలో దేనిని తినడానికి దానికి మనస్కరించలేదు. ఈ పూటకి వేరే ఏదో ఒకటి తినేస్తాను. ఉదయాన్నే ఈ పాముతో మొదలుపెట్టి దాన్ని రెండు రోజులు, జింకను ఒక పది రోజులు, మనిషిని ఒక నెల రోజులు తింటాను అనుకుని సమీపంలో ఆహారం కోసం ఏదన్నా చిన్న జంతువు దొరుకుతుందేమో అని చూసింది. వేటగాడికి సమీపంలోనే వాడి విల్లు తాడు, అంటే బాణం లాగే తాడు తెలుసు కదా, పడి ఉంది. దాన్ని చూసి నక్క, జంతువు నరంతో చేసింది కదా ఇది, కనుక ఈ పూట దీంతో నా ఆకలి తీర్చేసుకుంటాను అని దాని దగ్గరకు చేరి ఆ విల్లుతాడును తన పంటితో గట్టిగా కొరికింది. అంతే, ఆ విల్లుతాడు పుట్టుక్కున తెగడంతోనే దానికి కట్టిన పుల్ల వేగంగా వచ్చి నక్క గుండెల్లో గుచ్చుకుంది. అది కెవ్వున అరిచి బాధతో మెలికలు తిరుగుతూ ప్రాణాలు వదిలింది. అప్పుడు మందరుడు ఈ విధంగా కథ చెప్పి, కావున మిత్రమా, ధనం సంపాదించడం మంచిదే, కానీ దానిని మురగబెట్టడం అంటే దాచిపెట్టడం మంచిది కాదు. దీని వలన ప్రాణాలకు అపాయం తెలిసింది కదా అన్నాడు. ఆ మాటలకు హిరణ్యకం నిజమేనని తలూపుతూ, నీ వంటి విజ్ఞత తెలిసినవాడు నాకు మిత్రుడుగా దొరకడం నా అదృష్టం అంది. అలా ఆ ముగ్గురు మంచి మిత్రులై ఒకరిని విడిచి మరొకడు ఉండలేనట్లుగా జీవించసాగారు. రోజు ఎవరి ఆహారాన్ని వారు సంపాదించుకున్న తర్వాత ఒక చోట చేరి కబుర్లు చెప్పుకోవడం వాళ్ళకి అలవాటైంది. ఒకనాడు ఈ విధంగా సంభాషణలో ఉండగానే అక్కడికి ఒక లేడి భయంతో పరిగెత్తుకుంటూ వచ్చింది. దానిని చూసి ఆ ముగ్గురు దాని భయానికి కారణాన్ని అడిగారు.
అయ్యా, నా పేరు చిత్రాంగుడు. నన్నొక వేటగాడు తరుముకొస్తుంటే దిక్కు తోచకుండా పరిగెడుతున్న నాకు మీరు ముగ్గురు కనిపించారు. నన్ను మీరే కాపాడాలి అన్నది ఆ లేడి బెదురుతూ. దాని భయాన్ని చూసిన మందరుడు, భయపడకు, ఇక్కడికి ఎవరూ రాలేరు, నీవు నిశ్చింతగా ఉండవచ్చు అని అన్నాడు. ఒకనాడు ఆహారం కోసం వెళ్ళిన చిత్రాంగుడు ఎంతకీ తిరిగి రాలేదు. దానితో కంగారు పడిపోతూ లఘుపతనకం ఎగిరి వెళ్ళి అడవి అంతటిని వెతికి ఒకచోట వలలో బందీగా ఉన్న చిత్రాంగుణ్ణి చూసి, చిత్రాంగ, ఈ వలలో నీవు ఎలా చిక్కుకున్నావు అని బాధపడుతూ అడిగింది. మిత్రమా, అదంతా తర్వాత చెప్తాను. నువ్వు శీఘ్రమే పోయి హిరణ్యకుణ్ణి ఇక్కడకు తీసుకురా. అతడు ఈ వలతాళ్లను తెంపి నన్ను విముక్తురాలిని చేస్తాడు అన్నాడు చిత్రాంగుడు కంగారుగా. లఘుపతనకం తన మిత్రుడైన హిరణ్యకుణ్ణి చిత్రాంగుని వద్దకు తీసుకుని వెళ్ళింది. హిరణ్యకుడు చిత్రాంగుడి వలతాళ్లను తన పళ్లతో కొరికి తప్పించాడు. తర్వాత లఘుపతనకం ఎగిరి వెళ్ళిపోగా ఈ రెండు నెమ్మదిగా నడవడం ప్రారంభించాయి. చిత్రాంగ, నీవు ఎంతో బుద్ధిశాలివై ఉండి ఆ వలలో ఎలా చిక్కుకున్నావు? అసలు నువ్వెవరివి? మా వద్దకు వచ్చే వరకు నువ్వెక్కడ జీవించేవాడివి అని అడిగాడు హిరణ్యకుడు. మరి చిత్రాంగుడు ఏం చెప్పాడో రేపు వచ్చే కథలో తెలుసుకుందాం, సరేనా?